Pendota Mataku స్వాగతం. పల్లెటూర్లలో ఏముంది అని అంటాం మనము. కానీ ఇల్లు ఇలా విశాలంగా ఉంటే చుట్టూరుగా పచ్చదనము, తోట, చెట్లు పెంచడము చూస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇంకా చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో ఆలోచన చేయండి. మామిడి చెట్లు, బీరకాయ పాదులు, తర్వాత మందార పూల చెట్లు, ఇట్లా చూస్తుంటే ఇల్లు చుట్టూ జాగా ఉన్నట్టయితే ఇటు చెట్లన్నీ కూడా మనకు చూడముచ్చటగా ఉంటుంది. పచ్చదనంతో పాటు మనకు సమయాన్ని గడపడానికి కూడా ఆ చెట్ల కింద కూర్చుంటే ఎంతో బాగుంటుంది. ఎన్నో పూల చెట్లు, ఎన్నో పండ్ల చెట్లు, కాయల చెట్లు, ఇలా ఇగో ఖాళీ స్థలంలో బెండకాయ మొక్కలు, తర్వాత కొత్తిమీర, పుదీనా ఏదైనా మనం నాటుకున్నట్టయితే ఉదయం ఎక్కడికో ఉట్టిగా వాకింగ్ చేసే కంటే వీటి పని చేసినట్టయితే మనకు రెండు విధాల లాభంగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, మళ్ళీ ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఆరోగ్యపరంగా ఆహార పదార్థాలు, కూరగాయలు ఇంట్లోకి రావడం ఎంత బాగుంటుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు ఇలా జాగా తీసుకొని ఇంటి చుట్టూ ఉన్నట్టయితే, ఇగో మామిడి చెట్టు కూడా ఎంత మంచిగా చూడండి. ప్రతి సమ్మర్లో మామిడికాయలు కూడా మంచి హాయిగా ఎక్కడ పైసలు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా తింటూ తొక్కులు పెట్టుకుంటూ ఎంతో బాగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే జామ చెట్లు, సీతాఫల చెట్లు, ఆవకాడ, ఇలా సపోటా చెట్లు కూడా, ద్రాక్ష చెట్లు, అరటి చెట్లు, అనార్ చెట్లు, దానిమ్మ చెట్లు, చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకోవచ్చు మనము.
సపోటా, అన్ని మన ద్రాక్ష, అనార్,
కాబట్టి ఊర్లలో ఉన్నట్టయితే ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో, మనసు కూడా నిర్మలంగా, ఎలాంటి భేదభావాలు లేకుండా అందరూ కలుపుకుపోయేటట్టుగా మాటతనము, ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చూస్తూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండటం మనము గమనిస్తూ ఉంటాము. ఇగో గోనపల్లిలో కృష్ణమూర్తి అనే మా మామ ఇల్లు చూడండి ఎట్లుందో, ఎంత మంచి హాయిగా కూర్చుండి ఆ నయనానందకరంగా వీక్షిస్తున్నారు చూడండి.
ఇంతటి ప్రకృతి మనకు పల్లెటూరులో తప్ప పట్టణంలో ఎక్కడ దొరకదు. మనం పార్కులకంటూ పోతాము, ఇక్కడ ఇల్లే ఒక పార్కు, ఉద్యానవనం లాగా ఎంత మంచిగా ఉంది. ఆ మధ్యలో ఇల్లు కట్టుకొని ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది. రిటైర్మెంట్ లైఫ్ కానీ పిల్లలతో ఆడుకుంటున్నా కూడా పిల్లలు ఈ చెట్టు ఏంది, ఆ చెట్టు ఏంది అని అడుక్కుంటూ వాళ్ళతోటి అన్ని విజ్ఞానం చెప్తూ మనం ఆనందిస్తూ ఉండడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇలా పెసరకాయ, బొబ్బరికాయ, తర్వాత ఇంకా తినే కాయలు కూడా మనకి ఇక్కడ చెట్లకు తెంపుకొని మనం అప్పుడే తినవచ్చు. మనం ఫ్రెష్గా మనము తోటకు పోయి తెంపుకొని తిన్నట్టుగా ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పల్లెటూరులో ఇల్లు మనకు నందనవనం లాంటిది అని చెప్పొచ్చు. ఇలాంటి నందనవనంలో ఉండడం కూడా అదృష్టం కావాలి మనిషికి. అందరూ సిటీ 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 అంటున్నారు, ఏమున్నాయి అక్కడ? చప్పుళ్ళు, కాలుష్యం తప్ప. ఇక్కడ చూడండి ఎంత మంచి ప్రకృతి పరిమళిస్తుంటే హాయిగా ఉండొచ్చు. మాటల్లో చూడండి ఎంత మంచి ఉద్యానవనంలో ఉంది ఇల్లు. రాని అన్న ఫోటో అట్లాంటి మళ్ళీ పెట్టు.
ఆ?
పెట్టు.